చుట్టుముట్టు హైదరాబాదు.
D J.
సమయమిదు ఓ సఖి ఎండ కేల్కో.
నమో భగవతే వాసుదేవాయ.
కృష్ణయ్య కృష్ణయ్య గుడికి వచ్చాము.
అయ్యో కృష్ణయ్య.
మా కృష్ణయ్య గుడికి వచ్చాము. మా మనవని కృష్ణుని వేషం కట్టించాము.
నమో భగవతే వాసుదేవాయ. హాయ్ గైస్, ఇవాళ అయితే ఇక మా ఫ్యామిలీ తోటి ఇలా ముందు అందరికీ హ్యాపీ కృష్ణ జన్మాష్టమి. కృష్ణ టెంపుల్కి అయితే వచ్చినాం. ఇక్కడైతే ఇక మా అన్న, మా వదినే, మేమంద మా అమ్మ, మా నాన్న, సమీర, ఇక మా బాబుకి అయితే కృష్ణుని అవతారం కట్టించినాం. ఇక ఒకసారి గుళ్ళో అయితే మనం దర్శనం చేసుకున్నాక వద్దాం.
రశ్మిత కడుపులో పాప మంచి గడియల మంచి రోజున జన్మించలు ఏ దోషమును తొలగించి మంచి బాబుకు రశ్మిత పన్నెండు పూటకు జన్మించలేవు మంచి గొప్ప వంశవంతుడు పుట్టాలి బాబు.
ఇలా ఇంకో కృష్ణయ్య ఉన్నాడా అమ్మ? ఇక్కడ కొబ్బరికాయ కొట్టే స్థలం అన్నట్టు. లోపల కృష్ణయ్య ఉన్నాడు. వర్షంలో అయితే నాంతలేడు కృష్ణయ్య.
అలాగని సిద్ధి సమీర సాధన
మా కోతి అయితే దోసకాయ తింటుంది కోతి.
చల్లగా ఉండాలి.
ఓం నమో భగవతే. కోతులు బాగా వస్తున్నాయి వర్షంలో కూడా. అయ్యో పాపకు బొట్టు పెట్టలే నాన్న. అన్న బొట్టు రేపు అన్న.
అక్షణ ఏబి ఏబి.
అయ్యో డాడమ్మకి ఇప్పుడు డాడమ్మకు ఆశీర్వాదం తీసుకోమ్మా.
జయ జనార్దన కృష్ణ రాధికాపతి.
అయ్యో అయ్యో.
కృష్ణ డాన్స్ చేస్తుండు, కృష్ణ డాన్స్ చేస్తుండు. డాన్సే డాన్సే కృష్ణయ్య పాట డాన్సే. అట్లా అట్లా.
పిల్లన గ్రోవి ఊదేవాడు వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు.
కృష్ణయ్య డాన్సే డాన్సే చెయ్యి. ఏ చిన్న పిల్ల, ఏ అదే మొక్కకట మొక్కకే. ఏ చిన్న పిల్ల, ఏ అదే మొక్కకట మొక్కకే. నువ్వు పెద్ద అయినావు కాబట్టి మొక్కకంటుండు. ఇప్పుడైతే పంతులు అర్చన చేస్తుండు. ఇక పంతులు అర్చన చేసేటప్పుడు మనం భక్తితోటి ఉండాలి. మా అన్న అయితే అర్చన చేసేటప్పుడు దూరం ఉన్నాడు. పంతులు బెదిరించి ఏ పక్క పంట ఉండని బెదిరిస్తే అక్కడికి ఏండు.
నమో నారాయణ.
కాలే వనస్పతిన శిష్యాన్ని దేశోయం క్షోభరహిత బ్రాహ్మణ సంతనే.
ఇప్పుడు ఇంకో కృష్ణ టెంపుల్కి వెళ్తున్నాం,
ISKCON temple
most famous ISKCON temple. ఇక అక్కడికి వెనక చూపెడతాం. వర్షం ఫుల్ పడుతుంది. ఇక మనం ఆగమంటే ఆగదు వర్షం.
entry.
మలిపినాం.
పార్కులు ఉన్నాయి ఆరు పార్కు ఉంటాయి కానీ తక్కువ ఉన్నాయి.
ఇక్కడ నుంచి ఇలా పోవాలన్నమాట. మన కోరుట్ల నుంచి మెట్పల్లి రోడ్డు, పెద్దమ్మ పెద్దమ్మ రూటా, పెద్దాపూర్ రూటు అంటే మల్లన్న స్వామి ఇటేగా.
పెద్దాపూర్ పెద్దాపూర్ ఇట్లా ఇట్లా కూడా పోవచ్చు.
Okay okay. వర్షం అంటే వర్షం అప్పు
వదినా వదినా.
కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే
शुक्लाम्बरधरं विष्णुम्।
అత్తమ్మ అత్తమ్మ రాయకృష్ణ బొమ్మలకు కొనియమనవా బావ? నేను కొనిస్తాపా, బాగా కొనియమని. నేను కొనుక్కున్నట్టు కానీ
బా మీ బావ కొనిస్తాడు ఇప్పుడు. మీ బావ కొనిస్తాడా? అమ్మ కొనిత్తయ్యు, అమ్మ కొనిత్తయ్యు.
ఆపుతున్నా.
అదే మరి మీ బావ నువ్వు అడుగు, మాకేం పట్టి అడుగు పో,
ఓలు కొనియాలి మరి నాకు
అడుగు పో, నువ్వే అడుగు పో, అడుగు పో,
బావతోడు కొనిపి. నువ్వు కొనిపి.
అడుగు పో, నువ్వే అడుగు.
ఒక రాధ రాధాకృష్ణుల ఫోటో అంటే కొని.
చెప్ప కొనియాడు పా, నేను అమ్మ కొనిస్తా పా, ఇక్కడ చూసుకుంటా పో ఇట్రా. ఇక్కడ అయితే మన కృష్ణుని టెంపుల్ బ్యాక్ సైడ్ అయినట్టు ఇక్కడ మంచిగా విగ్రహాలు మంచిగా ఉన్నాయి అమ్మ. ఆగో మా తమ్ముళ్ళు ఎంట్రీ ఇచ్చారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు వచ్చిరా తమ్మ?
ఇప్పుడే వచ్చిన ఆగమంటే ఆగపోతుంది.
అయ్యో మా రాధికకు వేషమే లేరా?
ఇప్పుడు నైట్ కుండ పట్టేటప్పుడు.
ఓకే ఓకే.
అత్తమ్మ నాకు ఇది కావాలి, బావతోటి ఓడిపోయి నాకు
లోపల ఉన్న దేవుళ్ళ ఫోటోస్ అమ్మ ఇవి.
కొనిపి అత్తమ్మ బావతోటి.
గల అమ్మా నువ్వు అడుగు.
అంటే కొనిరా.
అన్నా అన్నగా కృష్ణుడి ఫోటో అంటే కొని అన్న, పెద్ద మంచిగా ఉంది. ఎంత అంటే అడుగు.
ఇదెంత?
మీరు రావడానికి
తీసుకొని పో. ఫోన్పే కొట్టిండు, ఓకేనా? ఫోటో కార్లో పెడతావు కాదు వదినే. ఇప్పుడు నువ్వు అమ్మ అమ్మ వదినంటే ఇష్టం లేనిది ఫోన్పే ఎట్లా కొట్టిండు? పది పదిహేను వందలు అనగానే కృష్ణుని కోసం కొట్టేసిండు. చూసినావా? ఫోన్పే కొట్టిండు చూసినావా?
కొట్టిండు కొట్టిండు, మంచోడు మా బావ మంచి.
ఓకే ఇదే
బావో బంగారం నీ నవ్వే సింగా.
కృష్ణయ్య లాల తాయినావా? లాల తాయినావా?
తాగిన తాగిన
తాయినావా? తాలే తాయినా.
తాగిన.
లాలేవి లాలే. ఓ భక్తుల కోసం ఇక్కడ మన ఫిల్టర్ వాటర్ కూడా ఏర్పాటు చేసారు. కానీ చాలా అంటే చాలా భక్తులు వచ్చారు ఇక్కడ టెంపుల్, మన ఫేమస్ టెంపుల్ అన్నట్టు ఇస్కాన్ టెంపుల్. ఏమో పాప పాప చెప్పాడు. పా కృష్ణయ్యని దర్శించుకొని మనకి ఇక్కడ ఆవులకు ఆహారం పెడితే చాలా మంచిది అన్నమాట. చూసిరా ఎన్ని ఆవులు ఉన్నాయో. సమీరా పో వైని. ఇక్కడైతే సెల్ఫీ తీసుకుంటే మాత్రం ఏకదమ్ వస్తుంది మన కృష్ణ టెంపుల్ ముంగట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ అందరు సెల్ఫీలు తీసుకుంటారు అక్కడ చూడండి. అమ్మా ఎంత ప్రశాంతతంగా అనిపిస్తుంది అమ్మా, చాలా మంచిగా అనిపిస్తుంది కదా. మీరు పాప పెడుతుంది. కృష్ణయ్య పాట పాడవా?
రే తీసుకోరా.
ఓ నిజంగా రాధమ్మ లెక్కున్నారు, నిజంగా రాధమ్మ లెక్కున్నారు.
నిజంగా రాధమ్మ లెక్కున్నది.
ఇక్కడికి ఇస్కాన్ టెంపుల్ అన్నమాట. చాలా మంచిగా ఉంటాడు కృష్ణయ్య, రాధమ్మ ఎంతో చూడ ముచ్చటగా ఉంటారు. చూసడానికి రెండు కళ్ళు సరిపోవు, ఎన్ని కళ్ళు సరిపోవు.
రాధాకృష్ణ సుధా మంచిగా వేసాలు మంచిగా.
ఇప్పుడే గుళ్ళ నుంచి బయటకు వచ్చిన మొక్కులైతే ఎంతో హ్యాపీగా సంతోషంగా తీరినాయి. కొనుక్కోవడానికి కూడా ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఎక్కడ ఉన్న వాళ్ళైనా కానీ ఎప్పుడు ఎవరైనా రాకపోతే ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ కృష్ణయ్య గుడికి తప్పకుండా రాండి. తండ్రిని దర్శించుకుంటే మనకు ఎంతో మంచిదన్నమాట. సరేనా? అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తుంది. బాయ్.
మా మొక్కలన్నీ అయిపోయినాక కృష్ణయ్య నిద్రపోతుండు.
కృష్ణయ్య అలిసిపోయిండు, ఇప్పుడు నిద్రపోయే టైం కాబట్టి నిద్రపోతుండు.
ఊకే ఎడుతుంది మా పాప అయితే. ఇగో
ఏ కొట్టు జయ జయ కొట్టు
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు
చాలిగా. వెరీ గుడ్. ఇంకో నాలుగైనా ఇంకొకటి కొట్టు. చాలు, వెరీ గుడ్. కొడతా నువ్వు కొడతావా? కింద దించి కొడతాడేమో.
కూడా చేసుకో, మస్తు చేసుకో. కొట్టు కొట్టు. తప్పు తప్పు
అంటినా కొట్టకే.
రెడీ.
అయితే మళ్ళా
రారా మా ఇంటికి ఒక్కసారి.